హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఈరోజు కలెక్షన్ అయితే మిక్స్ ఉంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, ఓకేనా? కొంచెం కలర్స్ కొన్ని సారీస్కి అయితే డిఫరెంట్ పడతాయి. మీరు తీసుకునే శారీ వరకైనా పూర్తిగా విన్న తర్వాత మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత నాకు కన్ఫర్మ్ చేయండి, ఓకేనా? మీకు కావాలైతే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి ఇదే నెంబర్కి పేమెంట్ అయితే ఉంటుంది. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే పట్టు శారీస్ అండి. అలాగే కొన్ని మిక్సింగ్ ఉంటాయి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్లు అయితే పట్టు శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి పట్టు శారీస్ అయితే, ఓకేనా? ఇలా వస్తుంది, మంచి లైట్ ఆరెంజ్కి రాయల్ బ్లూ వస్తుందండి, మంచి షైనింగ్ ఉంది, ఓకేనా? అండ్ సాఫ్ట్గా ఉంటుంది. నేను వేర్ చేసిన శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఏ మాత్రం అంత స్టిఫ్గా లేదు. చూసారా, లేస్ శారీ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఏదైనా మగ్గం వర్క్ వేయించుకొని మీరు సెట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. తక్కువ ప్రైజ్లో గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది బార్డర్ డిజైన్ వచ్చేసి, ఓకేనా? మిడిల్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది, మంచి ఫ్లోరల్ డిజైన్ ఉంది. పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, మంచి లైట్ ఆరెంజ్ అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, పళ్ళు డిజైన్ కూడా సూపర్ వచ్చింది మనకి. ఇలా వస్తుంది బార్డర్ డిజైన్, ఇలా వస్తుంది పై బార్డర్ అయితే. కింది బార్డర్ అయితే ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి, ఇలా వస్తుందండి. డిజైన్ అయితే సూపర్ ఉంది. బిగ్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కట్టుకుంటే మనకి ఇంతవరకు వస్తుంది బార్డర్ అయితే. అండ్ పై బార్డర్ వచ్చి ఇలా మనకు చిన్నగా వచ్చింది, చాలా బాగుందండి. చాలా డిఫరెంట్ డిజైన్ అండి. చాలా వరకు అయితే మన కలెక్షన్లో మాత్రం మన ఛానల్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అయితే. ఇలా వస్తుంది పట్టు సారీ, సూపర్ ఉందండి డిజైన్ అయితే. మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్, ఆరెంజ్ ఇలా గోల్డెన్ షేడ్లో ఉంటుంది, మంచి షైనబుల్, అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వస్తుంది మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. గోల్డెన్లో అక్కడక్కడ మనకి బుట్టీస్ ఉంటాయి, blue colour, golden blue shade ఉంటుందండి బ్లౌజ్ అయితే. హైలైట్ ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది, సూపర్ ఉంది. బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, పైకి కొంచెం ప్లెయిన్ వస్తుంది, ఆ కిందికి వచ్చేసరికి ఇలా వస్తుంది బార్డర్. కొంచెం పట్టు సారీస్ కదా అండి, స్కిప్ చేయకుండా సరిగా విన్ని విన్న తర్వాత కన్ఫామ్గా తీసుకోండి, ఓకేనా? మీకు నచ్చిన తర్వాత సేమ్ కలర్ పడుతుంది వీడియోలో అయితే. నేను ఏదైనా సేమ్ కలర్ రాకపోతే అది నేను నా నోటితోటి చెప్తాను కదా, మీరు అందుకే వినాలని చెప్తున్నా, స్కిప్ చేయకుండా వింటే అర్థమవుతుంది. ఇలా వస్తుంది బార్డర్ డిజైన్ అనేది, ఇలా వస్తుంది.
ఇలా రౌండ్ షేప్లో ఒకటి, ఇలా మనకి తామర పువ్వు కలర్లో ఒకటి వస్తుంది. చాలా బాగుంది. ఇలా ఉంటుందండి. కలర్ వైజ్ అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. మనకు డిఫరెంట్ బ్లౌజ్ కూడా అవసరం లేదండి. ఇది చాలా బాగుంది, మంచి లుక్ వస్తుంది. బార్డర్ బ్లూ వస్తుంది కాబట్టి. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. గ్రీన్ అండి, మీకు సేమ్ కలర్ అయితే వస్తుంది. గ్రీన్ విత్ రెడ్ ఇలా వస్తుంది కలర్. ఇలా ఉంటే చూడండి ఎలా ఉందో, సేమ్ కలర్ అండి. బార్డర్ వచ్చి రెడ్ వస్తుంది, పై బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఏ మాత్రం స్టిఫ్గా లేదు. నేను వేరు చేసిన శారీస్లో కూడా ఉన్నాయండి త్రీ కలర్స్ అయితే. ఇవి కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి నేను వేరు చేసిన శారీ. ఈ శారీ మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్, చూపించే శారీ మాత్రం fifteen fifteen hundred free shipping all over India. ఓకేనా? సూపర్ ఉందండి కలర్ అయితే, మంచి గోల్డెన్ షేడ్ ఉంది అన్ని శారీస్లో. ఇలా పీచ్ పింక్ అండి, పీచ్ పింక్కి విత్ గోల్డెన్ ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ గోల్డెన్ షైనింగ్ అవుతుంది అన్ని శారీస్కి. ఓకేనా? బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ వస్తుంది, పై బార్డర్ ఇలా వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ ఉంది శారీ అయితే, నాకైతే ఫుల్ నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా? ఇలా వస్తుంది డిజైన్ అయితే, ఎంత బాగుందో చూడండి. మనకు తక్కువ ప్రైస్లో అసలు త్రీ థౌజండ్ పెడితే కానీ ఇంత మంచి లుక్ రాదండి, అంత బాగుంది అసలు. క్లాత్ వైజ్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. Just fifteen hundred shipping free వస్తుంది. నెక్స్ట్ గోల్డెన్ అండి. ఇలా గోల్డెన్లో కొంచెం ఇలా ఏమంటారు ఈ కలర్ అయితే అర్థం కూడా కావట్లేదు, గ్రే లాగా లేదు, ఇలా ఉందండి. మెహందీలో మెహందీ గ్రీన్ లాగా ఉంటుంది కొంచెం, కానీ డిజైన్ అయితే హైలైట్ ఉందండి. ఎంత బాగుందో డిజైన్ అయితే సూపర్ ఉంది. మొత్తం గోల్డెన్ షైనింగ్ ఉంటుందండి. బార్డర్ వైజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బార్డర్ అయితే. మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? పళ్ళు పాటు ఇలా ఉంటుంది, మీకు ఉల్టా కనపడుతుంది ఇది, కానీ పళ్ళు పాటు ఇలా ఉంటుంది.
ఇలా వస్తుందండి. కొంచెం గ్రీన్లోనే ఉంటుంది, మెహందీ గ్రీన్లోనే గోల్డెన్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మీకు యాజ్ it is colour అయితే వీడియోలో వస్తుంది. ఈ కలర్ని ఏమంటారో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు, అంత వెరైటీగా ఉంది. బార్డర్ వచ్చి పింక్ వస్తుంది, పింక్ బార్డర్ అండి. బార్డర్ సేమ్ వస్తుంది మీకు వీడియోలో. శారీ కలర్ కూడా సేమ్ వస్తుంది. కాకపోతే శారీ కలరే నాకు చెప్పడానికి కూడా రావట్లేదు, అంత వెరైటీగా ఉంది. గ్రే లాగా లేదు, అలా అని మెహందీ గ్రీన్ లాగా కూడా లేదు. మనకు గోల్డెన్ అనేది కనిపిస్తూ ఉంటుంది శారీలో మాత్రం. కొంచెం మెహందీ గ్రీన్ లాగా అయితే అనిపిస్తుంది. ఓకేనా, ఇలా ఉంటుంది. సూపర్ ఉంది, షైనబుల్ అండి ఫ్యాబ్రిక్ అయితే, అండ్ సాఫ్ట్ ఉంటుంది. నేను వేర్ చేసిన శారీలో కూడా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. Three four colour three colours ఉన్నాయి. ఓకేనా, ఇలా వస్తుంది. ఇది కూడా కొంచెం మెహందీ గ్రీన్ టైప్ అండి. బార్డర్ వచ్చి బ్లూ వస్తుంది. సూపర్ ఉంది, మంచి షైనింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది సేమ్ నేను వేర్ చేశాను కదా, మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి. ఏ మాత్రం ఇలా లేవట్లేదు ఎక్కువ. శారీ అయితే ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. ఇందులో అన్ని శారీస్కి అయితే ఈ మోడల్స్లో బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇలా పికాక్ డిజైన్లో పళ్ళు వస్తుంది. శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా, సూపర్ ఉందండి లుక్ వైజ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుంది. మిక్స్ చేసుకోవద్దండి, పట్టు శారీస్ కదా, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మీకు పండుగ వరకు అన్ని సెట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఈ శారీస్ అయితే థర్టీన్ ఫిఫ్టీ అండి, free shipping all over India. ఇందులో ఇంకొక కలర్ ఉంది, రెడ్ అండి. రెడ్ కలర్ వస్తుంది, చాలా బాగుంది. నేను వేర్ చేసిన శారీ కలర్ పింక్, ఇది వచ్చేసి రెడ్. ఎవరికైనా సేమ్ కావాలనుకున్నా ఇలా తీసుకోవచ్చండి. ఒకే ఫ్యామిలీలో కొంచెమే డిఫరెంట్ ఉంటుంది. ఇలా గోల్డెన్ రెడ్ అనేది మనకి రెడ్లో గోల్డెన్ మిక్స్ అవుతూ ఉంటుంది. షైనబుల్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా, ఇలా వస్తుంది. బార్డర్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇందులో వన్ కలర్ ఉందండి, చాలా వరకు అడుగుతున్నారు, అయిపోయినాయి కలర్స్ అన్నీ అయిపోయినాయి. ఓకేనా, ఈ కలంకారీ డిజైన్లో ఓన్లీ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి విత్ ఇలా వస్తుంది, బార్డర్ బ్లూ వస్తుంది. సూపర్ ఉంది. ఈ కలర్ కూడా హైలైట్ ఉంది. వన్ కలర్ మాత్రమే ఉందండి. కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
బ్లౌజ్ ఇందులో సూపర్ ఉందండి. బ్లౌజ్ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాదు. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది, పళ్ళు లాగానే ఉంటుంది. ఇలా బుట్టీస్ అయితే ఉంటాయి. బార్డర్ కలర్ ఉంది చూడండి, ఇలా బుట్టీస్ వస్తాయి. ఓకేనా? ఫోల్డింగ్ ఖరాబ్ అయిద్దండి, అందుకే శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు. ఈ శారీస్ ఇంతకుముందు ఓపెన్ చేసి చూపించినాయి, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఇలా వస్తుంది. కలర్ వైజ్ అయితే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి ఇలా ఆల్ ఓవర్ గోల్డెన్ మిక్స్ అవుతూ ఉంటుంది కాబట్టి మంచి షైనింగ్ ఉందండి. ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అండి. All over India free shipping. Next nine ఫిఫ్టీలో అండి శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. గ్రీన్ కలర్ అండి, బార్డర్ వచ్చి ఇలా డార్క్ కలర్లో ఉంటుంది కొంచెం. ఆల్ ఓవర్ శారీ అయితే కలంకారీ డిజైన్ వస్తుంది ఇలా. నచ్చిన వాళ్ళు అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? చాలా బాగుంది శారీ అయితే. శారీ మొత్తం అయితే ఓపెన్ చేయనండి, ఫోల్డింగ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఓకేనా? ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది మనకి. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ సేమ్ కలర్ అండి, డిఫరెంట్ ఏం ఉండదు. బార్డరు అది కొంచెం థిక్ కలర్లో ఉంటుంది బార్డర్ అంతే. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? జస్ట్ నైన్ ఫిఫ్టీ అండి. గోల్డెన్ పింక్ అండి, సూపర్ ఉంది కలర్ అయితే, హైలైట్ ఉంది. ఇలా ఉంటుంది. బార్డర్ అయితే ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది. సేమ్ నేను వేర్ చేసిన కలర్ కాంబినేషనే. ఈ సారీకి లేస్ ఉంది, ఈ సారీకి లేదు, అంతే. లుక్ వైజ్ అయితే ఇలాగే ఉంటుంది. ఇలా వేసుకుంటేనే అర్థమైద్ది మీకు. ఇలాంటి మగ్గం వర్క్ ఏదైనా పింక్ ఉంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ నైన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. సూపర్ ఉందండి. నెక్స్ట్ రామా గ్రీన్ కలరు చాలా బాగుంది. ఇలా వస్తుంది. కలర్ వైజ్ అయితే మంచి గోల్డెన్ షైనింగ్ ఉంది. రామా గ్రీను సూపర్ ఉంది. ఏదైనా బ్లౌజ్ డిఫరెంట్గా యూజ్ చేస్తేనైతే ఇంకా బాగుంటుంది. ఇలా పింక్. ఓకేనా? సేమ్ కాకుండా వేరే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ అండి, సూపర్ ఉంది రెడ్ కూడా. Nine fifty all over India free shipping. Next daily wear saris కూడా ఉంటాయండి, స్కిప్ చేయకుండా చూడండి.
డైలీ వేర్ అంటే మరీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో ఏం తీసుకురాను నేనైతే. ఇలా ఉంటుంది, చాలా బాగుంది. Blue colour, blue with golden shade అయితే ఉంటుంది. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా సేమ్ కలర్ అయినా థిక్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది. Only nine fifty shipping free వస్తుంది. ఇది ఒక డిజైన్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. పికాక్ డిజైన్ వస్తుంది, బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది అసలు శారీలో కూడా. పై బార్డర్ అయితే ఇలా ఉంటుంది. మంచి కలంకారీ డిజైన్, పికాక్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఏ కలర్ మీకు లేని కలర్ తీసుకోండి, ఓకేనా. అన్ని కలర్స్ అయితే బాగున్నాయి, ఓకేనా. పట్టు శారీస్ అయితే ఇంతవరకే అండి, అయిపోయాయి. కొన్ని జార్జెట్ శారీస్ అయితే ఉన్నాయి, అవి చూద్దాం. నైన్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Pure georgette అండి, ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉంది. డార్క్ జామున్ కలర్ అండి, సూపర్ ఉంది. మీకు రియల్ కలరే వస్తుంది వీడియోలో. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. మనకి ఇలాంటి శారీ కట్టుకున్న తర్వాత మాత్రం ఈ శారీసే అవసరం పడతాయి, ఓకేనా. మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హైలైట్ ఉందండి. కలంకారీ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా సూపర్ ఉంది. ఇలా వస్తుంది. మంచి జామున్ కలర్కి రామా గ్రీన్ కలర్ అండి. బ్లూ వస్తుంది మీకు, కొంచెం రామా గ్రీన్ వస్తుంది. ఇలా వస్తుందండి. సేమ్ కలర్ అయితే వస్తుంది మీకు, శారీ అయినా బార్డర్ అయినా సేమే వస్తుంది. ఆల్ ఓవర్ అయితే ఇలా floral design, pure georgette fabric అండి. ఫ్యాబ్రిక్లో ఎలాంటి టెన్షన్ లేదు మీకు, ఎలా వస్తుందో క్లాత్ అన్న భయం లేదండి. ఎందుకంటే ఆన్లైన్ సేల్ చేసే వాళ్ళు మాకు బిజినెస్ పెరగాలంటే క్వాలిటీ బాగుండాలి, ఓకేనా. మీకు నచ్చితే మీరు తీసుకున్న తర్వాత మీరు ఇంకో నలుగురికి చెప్తారు క్వాలిటీ బాగుంటే. ఇలా వస్తుందండి. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు డైలీ వేర్ శారీస్ ఎంత బాగుంటాయి అంటే జర్నీస్కైనా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వేర్ చేయడానికైనా చాలా బాగుంది, ఓకేనా. ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకు బ్లౌజ్ కూడా ఇలా రావడం చాలా బాగుంది, బార్డర్ కలర్లో ఇలా వస్తుందండి. లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంటుంది. డార్క్ జామున్ కలర్ అండి, మెరూన్ కాదు, కన్ఫ్యూజ్ కావద్దు, జామున్ కలర్.
సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి six fifty free shipping. Next navy blue colour అండి, హైలైట్ ఉంది. నావీ బ్లూ విత్ పింక్ వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా సాఫ్ట్, జార్జెట్ అంటేనే మనకు సాఫ్ట్. ఓకేనా? Six fifty free shipping. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూకి విత్ పింక్ వస్తుంది. బార్డర్ అయితే పింక్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది colour combination. Just six fifty అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పింక్కి ఇలా బ్లూ వస్తుంది. ఎంత బాగుంది అంటే కలర్స్ అయితే మనకి ఏ శారీస్కైనా జార్జెట్లో, ఇప్పుడు చూపించే జార్జెట్లో బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ ప్లెయిన్. ప్రింట్ అనేది ఎక్కడా లేదండి శారీలో మాత్రం, చాలా బాగుంది. Pure georgette fabric, just six fifty. Next maroon colour అండి. ఇది మెరూన్ కలరు, ఫస్ట్ చూపించింది డార్క్ జామున్ కలరు. ఓకేనా? మెరూన్ కలర్ సేమ్ కలర్ అయితే వస్తుంది. ఇది లీఫ్ గ్రీన్ అండి, బార్డర్ వచ్చి లీఫ్ గ్రీన్ వస్తుంది. సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కొన్ని శారీస్ అండి, డైలీ వేరీ ఫైవ్ హండ్రెడ్లో అండి శారీస్ అయితే. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. ఆల్ ఓవర్ శారీలో ఇలా సిమ్మర్ లైన్స్ ఉంటాయి. సిక్స్ హండ్రెడ్కి సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు మనకు ఫెస్టివల్లో కొంచెం ఆఫర్ అయితే పెట్టాను. మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి, సూపర్ ఉంది. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది, మనకు లీఫ్ డిజైన్లో వస్తుంది. వైట్ కలర్లో లీఫ్ డిజైన్లో వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అయితే. అండ్ పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది. సేమ్ కలర్ అయితే వస్తుందండి వీడియోలో. ఎల్లో బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది డిజైన్ అయితే. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి ప్యూర్ జార్జెట్. ఇలా సిమ్మర్ లైన్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీలో మంచి షైనింగ్ ఉంది. ఆ సిమ్మర్ లైన్స్ వల్ల షైనింగ్ అయితే వస్తుంది మనకు శారీకి. ఓన్లీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. చాలా బాగుంది, మిక్స్ చేసుకోవద్దండి, అంత మంచి క్వాలిటీ అండి జార్జెట్. ఓకేనా? Just five hundred. Next colour maroon అండి. మెరూన్కి విత్ గ్రీన్ వస్తుంది. ఓకేనా?
పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. మనకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, సేమ్ ఇలా వస్తుంది బ్లౌజ్. మెరూన్ కలర్ అండి, మెరూన్ గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే ఇలా వస్తుంది బార్డర్. మనకు పై బార్డర్ కొంచెం ఇలా వస్తుంది. ఓకేనా? Just five hundred free shipping. Dark jamun colour అండి, ఇది కూడా బ్లూ వస్తుంది, చాలా బాగుంది. పికాక్ బ్లూ వస్తుంది, సూపర్ ఉంది. మిక్స్ చేసుకోవద్దండి, అంత మంచిగా ఉంది క్వాలిటీ అయితే. ఇలా చూడండి, సిమ్మర్ లైన్స్ వస్తున్నాయి శారీలో. మీకు కనపడుతుందో లేదో కానీ తీసుకున్న తర్వాత మీకు అర్థమైద్ది, అంత బాగుంది శారీ అయితే. Only five hundred free shipping. Next dark green అండి, డార్క్ గ్రీన్కి విత్ పింక్ హైలైట్ ఉంది. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి ఒకసారి. మనకు డైలీ వేర్కి కాదు, అసలు బయటికి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు, అంత బాగుంది. ఓకేనా? Just five hundred free shipping. ఇలా వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి. ఆఫర్లో ఉన్న శారీస్ మాత్రం అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే ఇలాంటి క్లాత్ మనకి ఎంత బాగుందంటే మనకు ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందంటే లక్కీ అండి. ఇలా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి మనకు daily wear two fifty three హండ్రెడ్లో మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం చాలా తక్కువ. అండ్ ఇంత మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉండదు, షిఫాన్లో వస్తుంది, జార్జెట్లో తక్కువ రావడం. ఓకేనా? Pure georgette fabric, just five hundred. Green అండి, గ్రీన్ విత్ పింక్ సూపర్ ఉంది, మిక్స్ చేసుకోవద్దు, అంత బాగుంది. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్ అండి eight one six nine zero four zero two five zero. ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. అడ్రస్ కొంచెం క్లియర్గా ఉండాలండి, అదొక్కటి మర్చిపోకండి. పిన్ కోడ్ అనేది క్లారిటీగా మీకు తెలుసుకుని పెట్టండి. మీకు అర్థం కాకపోతే పిన్ కోడ్ తెలుసుకున్న తర్వాత పెట్టండి. చాలా వరకు పిన్ కోడ్ రాంగ్ పెడుతున్నారు, మనకు అక్కడ చూపించట్లేదు, అది రాంగ్ అయితే బాగుండదండి. ఓకేనా? పిన్ కోడ్ కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? బాయ్ అండి, thank you.